హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి స్పెషల్ yakhni pulao. ఈ మటన్ పులావ్ని ముస్లిం వెడ్డింగ్ స్టైల్లో ఫెస్టివల్స్కి దీన్ని ఎక్కువగా చేస్తుంటారు. ఇది చాలా బాగుంటుంది. ఇది మటన్ సూప్తో తయారయ్యేటువంటి పులావ్. దీన్ని చాలా ఈజీగా మీకు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ పులావ్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇక నేను పాత రైస్ని తీసుకున్నానండి. పాత రైస్ అయితే మనం చేసే biryani అయినా పులావులైనా కూడా రైస్ మొత్తం పొడి పొడిగా వస్తుందండి. ఇలా తీసుకున్న రైస్లోకి కొన్ని నీళ్లు పోసుకొని రైస్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని తీసుకోవాలి. మరి ఎక్కువగా కడగనవసరం లేదండి. ఈ ఛానల్లో చాలా రకాల చికెన్ biryani రెసిపీస్ కానీ mutton biryani, mutton pulao recipes ఉన్నాయండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత మళ్ళీ ఇందులో నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు బియ్యాన్ని బాగా నాననివ్వాలి. ఈ గిన్నెను పక్కన పెట్టేసి ఇప్పుడు రోట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు సోంపును వేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ రెండింటిని మరీ మెత్తని పౌడర్ లాగా దంచుకోని అవసరం లేదండి, కొంచెం కోర్సుగా దంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా దంచుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శుభ్రంగా కడిగి తీసుకున్న మటన్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న మటన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మనం ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు సోంపు పౌడర్ని ఇందులోకి వేసుకొని మిగతా పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగుని ముందుగానే స్పూన్తో కానీ విస్కర్తో కానీ మిక్స్ చేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇందులో ఇవన్నీ వేసిన తర్వాత మటన్ ముక్కలకి పెరుగు ఇంకా మనం వేసుకున్న మసాలా పౌడర్ అలాగే ఉప్పు మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకు బాగా పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ముప్పై నిమిషాల వరకు పక్కన పెట్టుకొని నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు మూడు వరకు బగారా ఆకులు, అలాగే ఒక ఐదు వరకు లవంగాలు, ఒక రెండు పెద్ద ఇలాచి, అలాగే రెండు స్టార్ పువ్వు, ఒక మేస్ వేసుకొని దీంట్లోనే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక రెండు యాలకులు వేసుకొని వీటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఇవి వేగే వరకు వేగనివ్వాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మటన్ని ఆయిల్లోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మీకు ఈ మటన్లో నుండి వాటర్ వచ్చి ఆ వాటర్ మొత్తం పూర్తిగా ఇనికిపోయే వరకు ఈ మటన్ని బాగా ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చూడండి నీళ్ళు ఎన్ని వచ్చాయో. ఈ నీళ్లు మొత్తం పోయే వరకు మటన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు ఒక పది నిమిషాల వరకు టైం పట్టిందండి ఈ నీళ్ళని పోవడానికి. మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు వరకు రైస్ని తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఐదు కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. ఇది కరెక్ట్ కొలత అండి, ఒక కప్పుకి ఐదు కప్పుల వరకు నీళ్ళు. ఇందులో నేను ఈ గిన్నెతోనే రైస్ తీసుకున్నాను కాబట్టి ఇదే గిన్నెతో నేను రెండు కప్పుల నీళ్ళని తీసుకున్నానండి. మీరు ఏదైతే గిన్నె తీసుకొని బియ్యం వేసుకుంటున్నారో అదే గిన్నెతో డబుల్ కొలతతో మీరు నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు విజిల్ వచ్చే వరకు మటన్ని ఉడికించుకోవాలి. మళ్ళీ మనం రైస్లో వేసేటప్పుడు మటన్ మళ్ళీ ఉడికిపోతుందండి. ఇక నేనైతే ఒక నాలుగైదు విజిల్ల వరకు మటన్ని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ని జాలిగిన్నెలోకి వేసుకొని నీళ్ళని వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకున్న నీళ్ళని పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఈ మటన్ మనకి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. చూడండి, ఉడికిన ముక్కని ఇలా తుంచి చూస్తే ముక్క మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ నీళ్ళని మనం పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇవే వాటర్ని మనం రైస్లో వేసి అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో three to four tablespoon వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు యాలకులు, ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని ఆయిల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులో కారం వేయడం లేదు కాబట్టి పచ్చిమిర్చి ఇంకా పెప్పర్ పౌడర్ని కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. మీరు కారం కొంచెం ఎక్కువ తినేవారు పచ్చిమిర్చిని కానీ మిరియాల పొడిని కానీ ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక పెద్ద టమాటాని ఇలా స్లైస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల రైస్లో టమాటా మరీ మెత్తగా ఉడకకుండా ఇలా కట్ చేసి వేస్తే టమాటాలు మరీ మెత్తగా ఉడకకుండా ఉంటాయి. మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా మటన్ ఉడికించి పెట్టిన వాటర్ని ఐదు కప్పుల వరకు ఈ మటన్లోకి వేసుకోవాలి. ఇక నేను రైస్ నానబెట్టేటప్పుడు ఇదే గిన్నెతో ఒక కప్పు వరకు రైస్ని వేసాను కదా, దీంతో టూ కప్స్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిగిలిన ధనియాల పొడి, సోంపు పౌడర్ ఉంది కదండి, దాన్ని ఇందులోకి వేసుకొని దీంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకోవాలి. పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి మొత్తం బాగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఈ వాటర్ని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మరగనివ్వాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే మూడు నాలుగు నిమిషాల వరకు వాటర్ మొత్తం మరిగిపోయాయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ముందుగా నానబెట్టుకున్న సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని జాగ్రత్తగా విరగకుండా కలుపుకోవాలండి. మనకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్కి ఇక నేను ఏ గిన్నెతో అయితే ఒక కప్పు వరకు రైస్ని తీసుకున్నానో అదే గిన్నెతో రెండు కప్పుల వాటర్ పోసి తీసుకున్నానండి. కరెక్ట్గా మనకి ఎక్కువ తక్కువ కాకుండా సరిపోతుంది. ఒక ఐదారు నిమిషాల వరకు రైస్ని మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలుపుకొని మళ్ళీ ఇప్పుడు దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ని మరికొన్ని వేసుకొని అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా మరికొద్దిగా వేసుకొని ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కేవడా వాటర్ని పోసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే one to two tablespoon వరకు నెయ్యిని వేసుకొని దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు గాలిపోకుండా గిన్నె పైన బరువు పెట్టేసి ఉడకనివ్వాలి. మీరు తీసుకున్న గిన్నె కనుక పల్చగా ఉంటే అడుగున పెనం పెట్టి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పది పన్నెండు నిమిషాల వరకు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక పది నిమిషాల వరకు అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను చెప్పిన కొలతలతో ఇలా ఒకసారి తప్పకుండా యక్ని పులావ్ని చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చి తీరుతుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పులావ్ల కంటే చాలా బాగుంటుంది. మీరు దీన్ని ఒక్కసారి ట్రై చేశారంటే దీని రుచి మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటుంటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ yakhni pulao కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.